హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం మార్కెట్కి వచ్చాం. ఇవాళ ఒక మీకు కొత్త రకమైన ఆకుకూర అనేది చూపిస్తాను. సో ఇది ముంబైలో ఎక్కువ దొరుకుతుంది, మన సైడ్ దొరకవు. మేబీ ట్రై చేద్దాం ఇవాళ ఎలా ఉంటాయి ఏంటి అనేది ఒకసారి ఆంటీ అంటే కనుక్కుందాం. ఆంటీ జీ, ఆప్కా నామ్ క్యా హై?
हाँ, मंगला।
మంగళ.
हाँ,
అచ్చా, మంగళ మీన్స్ శుభ్ నామ్ హై ఆప్కా. సో ఇంతకుముందు కూడా మీకు ఒకసారి చూపించాను. దీన్ని పొడియాసి అంటారు. ఇది వర్షాకాలంలో ఎక్కువ వస్తుంది. ఇది ఫ్రెంచ్లో కూడా ఎక్కువ వాడతారు మామూలుగా కర్రీస్ వాటిలో. ఇది హెల్త్కి చాలా మంచిది. ఇది అజీర్తికి బాగా పనిచేస్తుంది ఈ ఆకుకూర అనేది. సో దీంతోపాటు ఇక్కడ ఇంకో కొత్త రకమైన ఆకుకూర ఉంది. దీన్ని మేతి అంటారు. ఇది అందరికీ తెలుసు, ఇది మేతి కూర. బట్ ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది, దానికి దీనికి కొంచెం తేడా ఉంది. సో ఇది కూడా వర్షాకాలం వస్తుందంట. నేను ఇది కూడా మేతికూరలా ఉంది, మేతికూర అని అనుకున్నాను, కానీ ఇది వేరే అంట. అంటే ఇది ఇస్కా నామ్ క్యా హై?
टकड़ा टकड़ा बोलता है, टकड़ा टाकड़ा।
टाकला. टाकला थोड़ा देख के बोलना पड़ेगा, नहीं तो टकला हो जाएगा.
हाँ, टकला नहीं बोलो, टाकड़ा बोलो।
हाँ, टाकला टाकला मतलब मराठी में देना.
टाकड़ा। हाँ,
ఇక్కడ మన గోంగూర అనేది అసలు మ్యాక్సిమం దొరకదు. ఇవాళ మనం చేసుకుందాం గోంగూరతో. బిర్యానీలోకి మనం గోంగూర లేకపోతే మనకు ముద్ద దిగడు. అంటే తెలుగు వాళ్ళం కాబట్టి మనకు అది కామను. ఇది ఎర్రతోట కూడా మీరు అందరికీ తెలిసిందే. జనరల్గా ఇంతకుముందు భారతదేశంలో దాదాపు ఇరవై ఇరవై ఐదు రకాల ఆకుకూరలు ఉన్నాయంట. సో అందులో మనం కనీసం నాకు తెలిసిన ఇప్పుడు ఒక పది పన్నెండు ఉన్నాయి. చూద్దాం ఒక్కోటి ఒక్కోటి.
चांगली नोट दे।
అంటే ఇది ఏకే
कर्मो बोलते, कर्मो।
कर्मू और ये भी दाल में डालते हैं.
हाँ, खा लिया ना।
लास्ट टाइम मैंने खा लिया इसको. हाँ, क्या बोलते?
कर्मी कर्मी।
కర్మి.
हाँ,
ఇది కర్మి అంట. ఇది కూడా వర్ష అంటే ये भी बारिश में आएगा, ये भी बारिश में. ये खेती नहीं करता है ना इसको?
करता है कभी कभी, कोई कोई करने लगा अभी, पहला नहीं करता था, अभी करने लगे।
खेती हाँ, ये तो आ, खेती में आएगा, लेकिन SHEVLA नहीं आएगा ना?
हाँ, नहीं नहीं, SHEVLA नहीं है।
SHEVLA बारिश में आएगा.
SHEVLA हाँ, बारिश।
ఇది కర్మి అంటారంట. యాక్చువల్గా అది మనకి తెలీదు. యాక్చువల్గా నేను పోయినసారి తీసుకున్నాను, కాకపోతే వీడియో తీయలేదు. పప్పులో వేసుకుని తిన్నాను, దానిలో అయితే బాగుంటుంది. గోంగూర ఒకటి,
इसको क्या बोलता है?
అంబాడి బోల్తా హిందీ మే పతా హై. అది పొడియాషి అంటారు, ఇదొకటి. ఆ తర్వాత ఇది ఆల్రెడీ తిన్నాను, మళ్ళీ ట్రై చేద్దాం. అంటే ఇస్కో ఇస్కో టాక్లా బోల్తే, మరాఠీमध्ये काय बोलते?
टाकड़ा। हाँ, टाकड़ा टाकड़ा बोलते।
మరాఠీमध्ये టాక్లా.
इसमें
చూద్దాం ఇప్పుడు మనం. ఏ క్యా
ये माठ बोलता है, माठ।
మాడ్.
हाँ
ఇది चोली पत्ता जैसे दिखता है, चोली पत्ता नहीं है क्या?
हाँ हाँ हाँ, चवली पत्ता होता है।
ये चोली पत्ता नहीं है? ये क्या है?
माठ।
మాడ్,
हाँ, लाल माठ।
లాల్ మాడ్.
हाँ,
అచ్చా, ఇది లాల్ మాడ్ అంట.
ये भी लाल माट है।
చూడడానికి సిలికూరలానే ఉంది. हम लोग इसको हाँ ये पता, ये इसको सिलीकूरा बोलते हैं तेलुगु में।
ये अलग रहता है, ये अलग रहता है। सिली कोरा।
सिलीकूरा, पूरा मीन्स पत्ता।
कोरा, हाँ, चिली पत्ता।
हाँ, సిలి పత్తా బోల్తే.
आप लोग लाल माठ बोलते हैं।
ఇది సిలికూర అంటే చూపించడానికి మన ప్రయత్నం అయితే చేసింది. స్ప్రింగ్ ఆనియన్స్, ఇది ముల్లంగి కట్ట వచ్చేసి ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఉంటుంది. అంటే ఇది కిత్నేకా బీస్కా?
बीस
ఇది మొత్తం కట్ట వచ్చేసి ఇరవై రూపాయలు. సో మీరు అందరూ అనుకోవద్దు ముంబై లివింగ్ కాస్ట్ చాలా ఎక్కువ అని, బాగుంటుంది.
अक्खा खाने का रहेगा तो लेना ये, और भाजी बनाने रहेगा तो ये लेना।
हाँ ये ना फर्क क्या पड़ता है इसका इसका
बड़ा छोटा।
ये खाने के लिए है, खा
हाँ
कच्चा खाने
सकते हैं कच्चा।
हाँ,
ये भाजी बनता है इससे,
और ये बाजी नहीं बनता
बनता है, लेकिन
बनता हो भाजी में।
लेकिन अच्छा तुम लोग जैसा इस कर रहा है कि एक बंदा एक खाने के लिए लेना तो ये लेगा, नहीं तो ये लेगा सब्जी के लिए।
हाँ, एक कौला। हाँ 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 हाँ
हाँ सब्जी,
सब्जी के लिए छोटे वाला अच्छा रहता है क्या?
हाँ हाँ, कौला रहता है ना, कौला रहता है।
हाँ ये बढ़िया बनता है।
हाँ हाँ हाँ, ओके।
ये नरम होता है ना, ये पत्ता नरम रहता है।
अच्छा, आप नारियल,
नारियल है, कांदा पटाटा है।
अच्छा कांदा बटाटा, एक नारियल भी दे दो, बिरयानी के लिए चाहिए।
हाँ, ले उधर।
ये ये जो दिखता है
कितना वाला देते हैं?
हाँ हाँ, अरबी पत्ता।
इसको अरबी पत्ता बोलते हैं, और ये भी ये भी चట్నీ में डालते हैं. ఇది మన ప్రాంతంలో అయితే చామదుంప అంటారు కదా, ఆ చామదుంప ఆకులు కూడా కర్రీస్లో వేసుకొని చేసుకుంటారు. చూద్దాం ఈసారి మనం కూడా ట్రై చేద్దాం.
हाँ।
షేవులా కాకడి బోల్తే ఇసుకో. మనకు అసలు తెలియదు ఇది షేవలా అంట. ఇది వర్షం పడితే మాత్రమే వస్తాయి అంట. ఇవి ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇది కాకడి అంట. ఇది కర్రీస్లో వేసుకుంటారంట, మరి మనకు తెలియదు, ఫస్ట్ టైం చూస్తున్నాను ఇది.
तो मराठी मला ये आहे.
ఏం కాదు అసలు. ఈ ఈ మ్యాంగోలు అయితే తిన్నాను ఇంతకుముందు దాదా స్టేషన్లో, బాగున్నాయి. ఇది हाँ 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 डाल दो क्या उसको दो.
ये देखिए, पाँच दिए. हाँ, ये बीस रुपये.
దోస్త్ మనం బిర్యానీకి కావాల్సిన సామాన్లు అన్నిటి కోసం వచ్చాం. ఇక్కడ ఒకటి ఒకటి ఉన్నాయి. ఇక్కడ రోడ్ సైడ్ అమ్ముతారు ఇవన్నీ కూడా. ఏ కాలాపత్తా ఏనా క్యా బోల్తే
कलौंजी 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 मंगरेल
దోశ బోలో
मंगरेल मंगरेल
మంగరాయల్. ఏ ఇది మంగరాయల్ అంటారంట. ఇది యాక్చువల్గా పప్పులో వాడతారు. దాల్ మే యూజ్ కరేగా ఏ. ఇవి ఆవాలు మనకు తెలిసిన ఏ సోంపు, జీలకర్ర, ధనియాలు. ఇది ఇది ఏ క్యా
शाहजीरा
షాజీరా, మిరియాలు, లవంగాలు,
जावित्री जावित्री जावित्री
జాపత్రి బోల్తే మన సైడ్ మనం జాపత్రి అంటాం. చెక్క. ఇతని దగ్గర కావాల్సిన మసాలా సామాన్లు అన్నీ కూడా మిక్స్ చేసి పెట్టున్నాడు. ఒక్కొక్కటి ఒక్కో రకం. ఇవి తెల్ల ఆవాలు, ఎప్పుడైనా మీకు దొరికితే ట్రై చేయండి. ఏ వైట్ మస్టర్డేనా?
पीला राइस।
ఏ ఇస్కా వైట్ వాలా బరాబరేనా?
हाँ हाँ।
ఇది తెల్ల ఆవాలు. జనరల్గా మీ మొహం మీద ఏదైనా మచ్చలు ఏమైనా ఉంటే దీన్ని వాడతారు. ఇది పొడి చేసుకొని తొందరగా పోయింది. మా అమ్మ కూడా ట్రై చేశాను, పోయింది. ఇది బండపువ్వు అంటారు మన సైడు, పెద్ద పెద్ద ఇలాచి.
और అది వాము, మిల్లి మేకరు, ये क्या
धनिया पाउडर, गरम मसाला,
धनिया पाउडर, ये गरम मसाला में क्या क्या डालता है इसको?
पूरा मिक्स आता है।
अच्छा, और इसका क्या?
गाड़ी मिर्ची, मिर्ची है कम तीखा वाला।
अच्छा, ये लाल मिर्ची,
ये हाँ लाल मिर्ची,
ये हल्दी, पसपू, ये क्या है?
तीखा वाला मिर्ची।
टिक्का वाला मिर्ची। मतलब दोनों में ये रेड चिली पाउडर है, लेकिन इसमें जो टिक्का कम रहेगा, इसमें ज़्यादा रहेगा।
हाँ हाँ ये ये सिर्फ कलर।
और ये कलर वाला बिरयानी वगैरह चीज़ के लिए ये
मलवानी, मलवानी मलवानी
अच्छा మాల్వానీ, మాల్వానీ మసాలా అంటారు. ఈ బిర్యానీలో బాగా వాడతారు ఇది. ఇది ఇది వేస్తే కర్రీ ఫ్లేవర్ అనేది మారిపోయింది. నేను ఒకసారి ట్రై చేశాను, చాలా బాగా తిన్నారు. మా ఫ్రెండ్ బర్త్డే అయితే నా చేత మా రూమ్కి వచ్చి మరి అలా చేయించుకున్నాడు. చాలా అంటే చాలా బాగుంది మసాలా టేస్ట్.
इलायची,
సబ్ మిలేగే బేరం వచ్చింది, చూద్దాం. మనోడు ఒక నిమిషం ఆగుదాం. और ये ये क्या है?
लहसुन मसाला,
लहसुन मसाला। और ये
जीरा पाउडर।
खाली जीरा पाउडर, और कुछ नहीं, ఓన్లీ జీలకర్ర పొడి మాత్రమే.
नहीं
ఇది మన చిన్నులపాయ కారం. ఇది కావాలంటే మన బిర్యా పప్పులో కూడా వేసుకోవడానికి సపరేట్గా పెట్టారు. ఇది మసాలా. ఇప్పుడు ये हर एक ग्लास दस रुपये का है ना सब में?
नहीं, वो पाँच रुपया, दस रुपया, पाँच
ये आगे जो लगाया वो उसका सबका प्राइस सेम है, अलग अलग है
नहीं, इसका दस, इसका दस, इसका दस, बाकी सब पाँच पाँच।
बस। ये మెంతులు, ఆవాలు, ధనియాలు ఐదు ఐదు రూపాయలు అంట, మిగిలినవన్నీ కూడా పది రూపాయలే.
क्या चाहिए आपको?
సో ఇప్పుడు మనం చూద్దాం. आपका नाम क्या है दोस्त?
पवन चौधरी, पवन चौधरी।
పవన్ పవన్ చౌదరి. ఆడికి పోయినా వీళ్ళు మనం వదలరు అబ్బాయి. హలో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది మనం మొత్తం తీసుకొని పెట్టుకోవాలి. ఈ వైట్ ఉంది కదా, ఇది మాత్రం తినాలి, ఇది కూడా తినొచ్చు. ఈ కింద అయితే ఎల్లో కలర్లో కనిపిస్తుందో ఆ పూత, ఆ పూత అనేది తినకూడదు. దీని పేరు షేవల. ఇది వర్షాకాలం మాత్రమే వస్తాయి. సో దీని కింద కనిపించేది, ఇది చూడడానికి ఏదో గడ్డిలా ఉంది కదా, ఇది గడ్డి కాదు, దీని పేరు పొడియాషి. ఇది జనరల్గా మహారాష్ట్రలో వర్షాకాలం మాత్రమే పండిస్తాయి. ఇవి పంట పండించడానికి అనేది కుదరదు. వర్షాకాలం వస్తే మహారాష్ట్ర మార్కెట్లలో మీకు అక్కడక్కడ దొరకచ్చు, అదే అరుదుగా దొరుకుతుంది. ఇది తింటే ఏంటంటే అజిచ్చే ప్రాబ్లమ్స్ అలాంటివి అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. సో మ్యాక్సిమం తినడానికి ట్రై చేయండి. నేనైతే ముంబైలో దాదర్ మార్కెట్లో తీసుకున్నాను ఒకసారి, ఇంకోసారి మా అంధేరిలోనే దొరికాయి. అంధేరి ఈస్ట్లో డిమార్ట్ నుంచి కొంచెం ముందుకు వెళ్తే దొరుకుతాయి, అక్కడ దొరికాయి. యాక్చువల్గా ఈ మన ఇక్కడ మహారాష్ట్రలో గోంగూర అనేది దొరకదు, చాలా అరుదు. ఎన్ని కూరలు ఉన్నా మన గోంగూర లేకపోతే అసలు మనసు అనేది ఒప్పుకోదు. సో అందుకని ఇది కూడా ఒకసారి బిర్యానీ చేసుకుందని తెచ్చుకున్నాను. సో ఇది చూడడానికి మెంతికూరలాగా కనిపిస్తుంది కదా, కానీ ఇది మెంతికూర కాదు. మెంతికూర దీనికంటే కొంచెం చిన్నగా ఉంది, అది కూడా పక్కన పెట్టాను, అది కూడా వీడియోలో మీరు చూడొచ్చు. సో దీని పేరు టాక్లా అంటారంట. సో ఇది పప్పులు వేసుకుందాం మనం, ఇది ట్రై చేద్దాం. సో మిగిలినవి కూడా మీరు చూడొచ్చు, ఇవన్నీ అవే షేవ్లా. సో ఇవి ఇవి కూడా వర్షాకాలం మాత్రమే వస్తాయి. ఇవి కూడా హెల్త్కి చాలా మంచిదంట. వీళ్ళు కంపల్సరీ డైలీ కల్చర్లో మనం తింటారంట, చాలా హెల్త్కి మంచిది. మీకు కూడా ఎప్పుడైనా మీరు దాదర్ మటర్ ఇలాంటి ఎప్పుడైనా ఆకుకూర చూసారా? సో ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే మీ అందరికీ తెలియాలి. తెలిస్తే మీరు ఎక్కడైనా చూస్తే కొనుక్కుంటారు, తింటారు. ఇప్పుడు ఉన్నవన్నీ ఆల్మోస్ట్ కెమికల్సే. అందుకే కెమికల్స్ లేకుండా దొరికే ఏవి దొరికినా మ్యాక్సిమం తినడానికి ట్రై చేయండి. మీ హెల్త్ని మీరే బాగు చేసుకోవాలి, పోతే రాదు ఆరోగ్యం. సబ్స్క్రైబ్ చేసుకోవాలి మామ, మర్చిపోకూడదు. ఓకే మరి ఇదిగోండి ఫ్రెండ్స్, షేవలా అనేది ఇలా సన్న సన్న ముక్కలుగా తరిగి పెట్టుకొని శుభ్రంగా మనం ఇప్పుడు కడుక్కొని ఇంకా వేడి నీళ్ళతో ఉడకబెట్టుకోవడమే. అది మా ఫిరోజన చేసేస్తాడు, మా వాళ్ళు కూడా మా అన్న మేధావి. అన్న ఒక చిన్న లైక్ అన్న. ఇవాళ కొంచెం లేట్ అయింది, స్టార్ట్ చేసాము, ఇంకా చూపిస్తాను మీకు. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, లవంగులు, ఇలాచి, జాపత్రి, స్టార్ అనస్పు, యాలకులు, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, టమాటా ఇవి కూడా తరిగి పెట్టుకున్నాం. ఇది నాకు షేవలో వేసుకోవడానికి, అది బిర్యానీకి, దానికి రెండింటికి. ఇప్పుడు రెడీ అవుతుంది. ఆల్రెడీ గోంగూర పొయ్యి మీద పెట్టేసా, అవుతుంది. చూద్దాం ఇంకెంత టైం పట్టుద్దాం. ఆయిల్ వేసాడు మొన్న. ఉడికిందా పచ్చిమిర్చి?
అప్పుడే ఉడకదు.
జీడిపప్పు ముందు మర్చిపోయావా? ముందు జీడిపప్పు పెంచితే తర్వాత వేస్తుంది, నిలబడతాయి. అనస్పు అది పెడితే చేయాల్సిందే. సరే చేసే పగలగొట్టి. మిర్చి వేయలేదు, వేసానా? చాలా మొత్తం వేసానా? నీళ్ళు ఉన్నట్టున్నా, నీళ్ళు ఉన్నప్పుడే వేసావా నూనె?
పచ్చిమిరపకాయలు నీళ్ళు, పచ్చిమిరకాయలు
పచ్చిమిరకాయలు ఉన్నాయి కాదండి,
పచ్చిమిరకాయలు.
ఇవి ఇంకో గోల్డ్ కలర్ వచ్చేదాకా వేపాలి. వచ్చే ఆల్మోస్ట్ గోల్డ్ కలర్లోకి. అల్లం పేస్ట్ రెడీ పెట్టుకున్నా. ఉల్లిపాయ, టమాటా బాగా సన్నగా అది కోసి పెట్టాం. అది నూనెలో వేసి అట్లా దిప్పగానే విడిపోయింది, అది సరిపోతాయి. ఇవి ఆల్మోస్ట్ లైట్ కొంచెం ఉదిరా ఉదిరగా ఉల్లిపాయ ఉడికిన తర్వాత అల్లం పేస్ట్ అనేది వేసేస్తాను. ఎక్కువ మసాలా వద్దు బ్రో. ఆల్మోస్ట్ మేము అల్ల చిన్నుల్లిపాయ అంతైతే వేస్తాము. అంటే చిన్నుల్లిపాయ అంటే తెల్లగడ్డలు, తెల్లగడ్డలు అలాగే అల్లం రెండు సమానంగా వేసుకోవాలి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వద్దు, బాగోదు, మంట పుట్టుద్ది. అల్లం పేస్ట్ అనేది మ్యాక్సిమం రెండు రెండున్నర అంతమించి ఎక్కువ చేసుకోవద్దు. ఆల్మోస్ట్ మేము ఒక కేజీన్నర రైస్ అనేది పెట్టాం. కేజీ కేజీ ఉంటుంది అన్న రైస్? అది కేజీ మూడు గ్లాసులు ఉంటుంది అంతేగా, మూడు గ్లాసులు, ఒక గ్లాస్ తక్కువ కేజీ అంటే ఆల్మోస్ట్ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉండొచ్చు. మ్యాక్సిమం అడుగంటకుండా చూసుకోండి, సిమ్లో పెట్టుకుని కొంచెం ఎక్కువసేపు అయినా కాల్చుకోండి. అది రంగు మారాలి, గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు కూడా అలాగే తిప్పుకుంటూ ఉండాలి. ఆల్మోస్ట్ ఒక మోస్తరుగా రంగు వచ్చింది. ఇప్పుడు టమాటా వేసేస్తాను. నా నాదేది అదే ఓ గెక్కు నిదానంగా చెయ్యి. యాక్చువల్గా ఇది అడుగు కొంచెం మందం తక్కువనే తీసుకున్నారు, అందుకనే కొద్దిగా ఇలా గీకపోతే అడుగు ఉంటుంది అని ప్రతిసారి ప్రతి టూ మినిట్స్కి ఒకసారి ఇలా చేస్తున్నాడు సురేంద్రన్న. కొత్తిమీర పుదీనా వేసాడు మా అన్న. చూద్దాం. మస్టర్డ్ ఆయిల్ వాడుతున్నాం ప్రస్తుతానికి మనం, పామాయిల్ ఆపేసాం. ఒక స్పూన్ వేసాడు కారం మామ
మామ
మా అన్న. పసుపు వేస్తావా బిర్యానీలో? చిన్నుల్లిపాయలు వేసుకున్నాం. మస్టర్డ్ ఆయిల్, చిన్నుల్లిపాయలు అంటే తెల్లగడ్డలు, తర్వాత ఉల్లిగడ్డలు వేసుకున్నాం. కరివేపాకు అన్న, కరివేపాకు అన్న దాంట్లో వేసావా?
సరిపోలేదు.
నీ దాంట్లోకి ఎందుకన్నా కరివేపాకు?
చిన్న ఉల్లిపాయలు అంటే తెల్లగడ్డలు, ఉల్లిగడ్డలు, అలాగే జీలకర్ర, ఆవాలు అన్నీ వేసుకున్నాం. కరివేపాకు నాకు ఉంచకుండా మొత్తం బిర్యానీలు వేసాడు మా అన్న. సరే ప్రస్తుతానికి అడ్జస్ట్ అయిపోదాం.
ఇంకేం
ఆపు ఆపు ఆరా. టమాటాలు బాగా, ఉల్లిపాయలు బాగా వేగి ఇప్పుడు టమాటాలు వేసుకుంటున్నాం. కొంచెం సాల్ట్ వేసుకుని పసుపు వేసుకుని కలపెట్టుకుంటాం, అంతే అయిపోయింది. మా ఫిరోజ్ అన్నాడు, నీ నీకు ఇందిరా పెళ్ళాం చేతిలో తన్నులు తింటావు బాగా, మంట రాదు నీకు అని చెప్పి అంటున్నాడు. సరే అంటే తనింది, పక్కింటోడి పెళ్ళామేం కాదు కదా తన్నింది, మన ఇంట్లో పెళ్ళామే కదా, మనం బాగా ఇంకెవరు పడతారు.
సరే సరే.
కొంచెం లైట్గా పసుపు వేసుకుందాం, కొంచెం సాల్ట్ అయినా వేసుకుందాం, కొంచెం కారం. ఆల్మోస్ట్ ఈ కప్పుతో మనం ఆరు కప్పులు రైస్ పెట్టాం. ఎన్ని కప్పులు పోయాలన్నా?
ఒకటిన్నర కప్పులు తొమ్మిది కప్పులు
సో ఆరు కప్పులు బియ్యం రైస్ వేసాం కాబట్టి తొమ్మిది కప్పులు వాటర్ పోస్తే సరిపోద్ది. ఆల్రెడీ బియ్యం మనం నానబెట్టుకున్నాం, ఇంకా బియ్యం వేసేస్తాం అంతేగా. ఎసురు వచ్చిన రాగానే బియ్యం వేసేసుకుంటాం. తర్వాత పైన కొంచెం నెయ్యి వేసుకుంటాం. అయిపోయినాయి తొమ్మిది కప్పులు. తొమ్మిది కప్పులు పోసాడు ఫిరోజన్న. ఒకసారి కలదిప్పుకొని అలా వదిలేసి మూత పెట్టేసి బరువు పెట్టేస్తాం, ఎసురు వస్తుంది. సాల్ట్ సరిపోలా?
అసలు వేయలేదు.
అసలే సాల్ట్ ఇప్పుడు దాకా వేయలేదు, మనం మర్చిపోయాడు ఇందాక వేయడం, ఇప్పుడు వేసుకుంటున్నాడు. ఇప్పుడు మళ్ళీ కొంచెం లైట్గా ఉప్పు తగలాలా? ఉప్పుగా తగిలితే
అసలు ఏం లేదు.
కాదు, ఇప్పుడు ఉప్పుగా తగలాలి కదా, సాల్ట్ వేస్తా అంటున్నా.
ఉప్పు ఉండాలిగా మరి, ఉప్పు సరిపోవాలిగా.
కొంచెం ఉప్పుగా ఉంటేనే అంటే జనాలకు అర్థం కావాలి కదా. షేవ్లు అనేది ఆల్రెడీ మనం ఉడకబెట్టుకొని నీళ్ళు అనేది వంచి పెట్టుకున్నాం. ఇప్పుడే అది అందులో వేసుకుంటాం. నాకైతే నోరు ఊరిపోతుంది, తినాలనిపిస్తుంది.
కాకుండా తినలేదు.
తినే టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పేస్తాం. షేవ్లు అనేది అయిపోయింది. ఇప్పుడు పైన వేసిన ఇవి కూడా స్ప్రింగ్ ఆనియన్స్ కాదు, ఇవి వైల్డ్ గార్లిక్ లీవ్స్ అంటారు. మహారాష్ట్రలో బాగా ఫేమస్. దీన్ని పొడియాషి అంటారు. ఇది ఏదైనా హెల్త్ ఇష్యూ మహారాష్ట్రలో ఏదైనా వీటిని తినుంటే కామెంట్ చేయండి, మీరు ఎవరైనా ముంబైలో ఉండుంటే. అయిపోయింది కర్రీ అయితే, ఆపేస్తున్నాను. ఇంకా
అలాగే మొత్తం బాగా తెరులుతుంది. ఇంకొక ఐదు నిమిషాలు ఉంచాలి, రెండు నిమిషాలు సరిపోద్ది.
అవి రెండు
బియ్యం రైస్ వేస్తున్నాడు అన్నయ్య. మొత్తం ఆరు కప్పులు, తొమ్మిది కప్పులు వాటర్ పోసాం. మేమైతే యూజ్ చేసిన రైస్ అయితే వడాల రైసు, వడాల రైస్,
వడాలా
వడాల రైస్ కదా ఏంది వడా కొల రైస్, వడాల రైస్ కాదండి, వడా కొల రైస్.
వడాకొల్లం వడాలా జరుగు నువ్వుకని పెరుగుదమ్మా చేసిన
బిర్యానీ అయినా చేసుకున్నాం అప్పుడులా హార్ట్ ఇది అది అయిపోయింది నాకు ముందు.
పో ముందు పో దీపం ముందు పోయి నువ్వు వాడికి పోయి
ఇది అయిపోని బిర్యానీ
అది పో ముందు పో, ఇంకా టైం ఉంది, పడుతుంది మామూలు ఎస్త్ర ఎస్త్ర కాగుతుంది పో.
చెప్పు మాకు వచ్చేదాకా. మొత్తానికి బిర్యానీ అయిపోయింది. అబ్బా స్మెల్ మాత్రం అదిరిపోతుంది. పెట్టాను. సో బిర్యానీలోకైనా మనం సపరేట్గా చేసుకున్నాం షేవలా కర్రీ. ముందు నేను టేస్ట్ చేస్తాను, తిని చెప్తాను. ఫస్ట్ టైం తింటున్నాను నేను కూడా షేవలా కర్రీ. అది కొత్త ఫుడ్ తిన్న ఫీలింగ్ అయితే ఉంది, కానీ టేస్ట్ మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉంది. బట్ బాగుంది, ఫ్లేవర్ బాగుంది. అది వర్షానికి పుట్టగొడుగులాగా వచ్చాయంటే ఏమనుకున్నాను కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ట్రై చేయండి మీరు కూడా ఒకసారి.
सब में होता है। मैं तो चलता विदाउट नहीं चलता।